హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ట్వంటీ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. గత ఎపిసోడ్లో బై మిస్టేక్ నేను ట్వంటీ త్రీ ఎపిసోడ్కి ట్వంటీ ఫోర్ ఎపిసోడ్ అని అప్లోడ్ చేశాను. ఇంకొకసారి ఈ మిస్టేక్ జరగకుండా జాగ్రత్త పడతాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాఖీ, అప్పు ఇద్దరూ కలిసి అవినాష్ వర్క్ చేస్తున్న ఆఫీస్కి చేరుకున్నారు. అవినాష్ డీటెయిల్స్ చెప్పడానికి అక్కడ ఎవరూ ఒప్పుకోలేదు. మీకు మా కంపెనీలో పనిచేసే వర్కర్స్తో ఏం పని, అలా మేము వాళ్ళ డీటెయిల్స్ చెప్పకూడదు అని అంటున్న వాళ్ళ నోర్లు తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మోయించాడు. కంపెనీ డీటెయిల్స్ మొత్తం చెక్ చేసి అవినాష్ అనే వ్యక్తి నిజంగానే అక్కడ పనిచేస్తున్నాడు అని చెప్పింది ఆ ఎంప్లాయ్. ఒక్కసారి సరిగ్గా చూడండి, అవినాష్ అతని పేరు, ఏజ్ ట్వంటీ సిక్స్ వరకు ఉండొచ్చు మళ్ళీ అడిగాడు రాఖీ. సార్, పోనీ మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయండి, అతనే వచ్చి మిమ్మల్ని కలిసేలాగా నేను వెళ్ళి మాట్లాడి వస్తాను అంటూ ఆ ఎంప్లాయీ లోపలికి వెళ్ళింది. రాఖీ, అప్పు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ, అరే మామా, ఇక్కడ నిజంగానే అవినాష్ పనిచేస్తున్నాడు అంటావా అన్నాడు అప్పు. లేదురా, నేను అవినాష్ గురించి అడగగానే ఆ అమ్మాయి కూడా చాలా కంగారు పడింది. నేను ఒక బిజినెస్ మ్యాన్నే, నాకు ఆ మాత్రం తెలియదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి? ఆఫీస్లో పనిచేసే వాళ్ళ కోసం ఎవరైనా వస్తే వాళ్ళ డీటెయిల్స్ ఖచ్చితంగా చెప్తారు. ఇక్కడ ఈ అమ్మాయి అలా చెప్పకూడదు సార్ అంటుంది. ఈ అమ్మాయి కూడా మన దగ్గర ఏదో విషయం దాచిపెడుతోంది. చూద్దాం, ఈరోజు ఎంత లేట్ అయినా ఈ ఆఫీస్లో పనిచేసే అవినాష్ ఎవరో తెలుసుకునే వెళ్దాం అన్నాడు రాఖీ అవినాష్ గురించి వెయిట్ చేస్తూ. లోపలికి వెళ్ళిన అమ్మాయి బయటికి వచ్చింది. సార్, మీరు అడిగిన అవినాష్ ఇతనేనేమో చూడండి అంది. అతను మరెవరో కాదు, అవినాష్. ఇదంతా ఏమిటో రాఖీకి అస్సలు అర్థం కావట్లేదు. అప్పు నోరు వెళ్ళబెట్టుకుని చూస్తున్నాడు. ఏంటి బ్రో, నా కోసం ఆఫీస్ వరకు వచ్చావు, ఏం కావాలి నీకు? అయినా ఇందాకటి వరకు హాస్పిటల్లోనే ఉన్నాను కదా, ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా అన్నాడు అవినాష్. అవి, నువ్వు నిజం చెప్పు, ఇక్కడ నువ్వు వర్క్ చేస్తున్నావా? సీరియస్గా ఫేస్ పెట్టి అడిగాడు రాఖీ. ఆ అమ్మాయి ఇప్పుడే కదా నీతో చెప్పింది, చెవులు పని చేయట్లేదా? నా విషయం పక్కన పెట్టు, ఇంతకీ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నాతో నీకేం పని అన్నాడు అవినాష్.
ఏమీ లేదు అవినాష్, మేం వెళ్ళొస్తాం అన్నాడు అప్పు రాఖీ చెయ్యి పట్టుకుని బలవంతంగా బయటికి తీసుకువెళ్తూ. ఏ వదలరా, వాడితో నేను మాట్లాడాలి అన్నాడు రాఖీ అప్పుని విసుక్కుంటూ. ఇంకా నీకెందుకురా అనుమానం? ఆఫీస్లో అవినాష్ కనిపించాడు కదా, అతను ఇక్కడే పనిచేస్తున్నాడు. ల్యాప్టాప్లో డేటా తప్పుగా వచ్చి ఉండొచ్చు, పదరా పోదాం, అనవసరంగా గొడవలు వద్దు అన్నాడు అప్పు. వన్ సెకండ్ ఉండరా, వాడితో నన్ను మాట్లాడని. అప్పు చెయ్యి విదిలించుకుని అవినాష్ దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు రాఖీ. సో అవి, నువ్వు ఇదే ఆఫీస్లో వర్క్ చేస్తున్నావు అన్నమాట. ఇదే నిజమైతే ఆఫీస్కి ఏ టైంకి వచ్చినా యాక్సెప్ట్ ఎలా చేస్తారు? పైగా నువ్వు హాస్పిటల్లో ఏ డ్రెస్తో ఉన్నావో అదే డ్రెస్తో ఇక్కడికి వచ్చావు. నైట్ డ్రెస్తో ఆఫీస్కి వచ్చే ఫస్ట్ వ్యక్తివి నువ్వేనేమో. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. హాస్పిటల్ నుంచి ఇక్కడికి రావడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది. నువ్వు ఫిఫ్టీన్ మినిట్స్లోనే రీచ్ అయిపోయావు. చాలా ఫాస్ట్గా వచ్చినట్లున్నావు అన్నాడు రాఖీ. అవినాష్ చెప్పేది అంతా అబద్ధమని స్ట్రాంగ్గా మాట్లాడుతూ. అవినాష్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కోపం విపరీతంగా పెరిగిపోతోంది. రాఖీ కాలర్ పట్టుకుని ఇలా మాట్లాడుతున్నాడు అవినాష్. అసలు ఎవడ్రా నువ్వు? నా గురించి నీకెందుకురా? నా ఇష్టం, నేను ఎలాగైనా వస్తాను, ఎలా అయినా వెళ్తాను. ఈ ఆఫీస్లో ఎవరికీ లేని బాధ నీకేంటి? అనవసరంగా నా విషయాల్లోకి ఇన్వాల్వ్ అవ్వద్దు. నీ పని నువ్వు చూసుకుంటే నా నుంచి నీకు ఏ ప్రాబ్లం ఉండదు. నేను ఒక్కసారి నీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఏమైపోతావో కూడా తెలియదు. మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బై. అలా కాదు అని మళ్ళీ మళ్ళీ నా గురించి ఇలా సిఐడి ఆఫీసర్ లాగా తిరిగావో తర్వాత నువ్వు సూసైడ్ చేసుకుని పోతావు అన్నాడు అవినాష్. రాఖీకి పట్టరాని కోపం వస్తోంది. ఒక్క దెబ్బతో అవినాష్ని చంపేయాలనిపిస్తోంది. కానీ అంతకు ముందు సుశీల గారితో మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఆంటీ, నా నుంచి మీ అబ్బాయికి ఏ ప్రమాదమూ ఉండదు, వాడిని నేను సేవ్ చేస్తాను అని రాఖీ అన్న మాటలు తన మాటలు తనకే గుర్తుకు రావడంతో తనని తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు. రాఖీ పిడికిలి బిగించి ఆవేశంగా అవినాష్ వైపు చూడడం గమనిస్తున్నాడు అప్పు. బాబోయ్, ఇప్పుడు రాఖీకి కోపం వస్తోంది. ఈ వెధవ ఏమో త్వరలో నువ్వు సూసైడ్ చేసుకుని పోతావు అని అదొక రకంగా బెదిరిస్తున్నాడు. చూస్తుంటే వీడు ఒక సైకోలాగా కనిపిస్తున్నాడు. రాఖీ తన గురించి తెలుసుకోవడం అతనికి అస్సలు ఇష్టం లేదు. రాఖీ ఏమో చెప్తే వినడు. వీళ్ళిద్దరి మధ్య గొడవ ఆపాలి అనుకుంటూ అప్పు ఇద్దరినీ దూరంగా తోశాడు. ఏంటయ్యా అవినాష్, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఏం చేసేస్తావేంటి మా వాడిని?
నువ్వేదో చేస్తానంటే ఇక్కడ చూస్తూ ఎవ్వరూ ఊరుకోరు. వాడికి నేనున్నాను. ఇంకొక్కసారి మా వాడితో నువ్వు ఇలా మాట్లాడితే బాగోదు చెప్తున్నాను. నువ్వు ఇప్పుడు మాట్లాడిన మాటలు అన్నీ వెళ్ళి మీ అమ్మతో రక్షాతో చెప్తాను. అయినా నీ గురించి మాకెందుకు చెప్పు? ఏదో పక్కింటి కుర్రాడివి పాడైపోతున్నావని మానవత్వంతో వచ్చి మాట్లాడాము, మాకు బుద్ధి లేదు. పదరా రాకీ పోదాం, వాడి చావు వాడు చస్తాడు అన్నాడు అప్పు ఆవేశంగా రాకీ చెయ్యి పట్టుకుని బయటికి నడుస్తూ. వెళ్తున్న రాకీ అప్పు దారికి అడ్డుగా వచ్చి నుంచున్నాడు అవినాష్. వాళ్ళిద్దరూ తప్పుకుని వెళ్తున్నా వెళ్ళనివ్వట్లేదు. శిలా విగ్రహంలాగా కదలకుండా నుంచున్నాడు. ఏంటయ్యా మేం పోతున్నాం కదా, వెళ్ళని మమ్మల్ని అన్నాడు అప్పు ఆవేశంగా. ఇప్పుడు నువ్వు వెళ్ళి రక్షతో ఏం చెప్తావు? సీరియస్గా అప్పు వైపు అదొక రకంగా చూస్తూ అడుగుతున్నాడు అవినాష్. ఏంట్రా అలా చూస్తున్నావు? కంటి చూపుతోనే చంపేస్తావా ఏమిటి? నువ్వు ఏం మాట్లాడావో అదే చెప్తాను. త్వరలో సూసైడ్ చేసుకుని పోతావు అని అన్నావు కదా, అంటే నీ మాటల్లో అర్థమేమిటి? ఇండైరెక్ట్గా మా వాడిని చంపుతానని అన్నావు. మా వాడు నువ్వు ఏం చేస్తున్నావు అని నిలదీసినందుకే కదా నీకంత కోపం వచ్చింది. మీ వాడు ఏం చేస్తున్నాడో మీరే తెలుసుకోండి అని మీ అమ్మతో రక్షాతో చెప్తాను. నువ్వు మా వాడిని అన్న మాటలన్నీ నేను చెప్తాను. ఆహా, చెప్తావన్నమాట. చెప్తావు కదా, నువ్వు చెప్తావు, నాకు తెలుసు నువ్వు చెప్తావు. పిచ్చివాడిలాగా బిహేవ్ చేస్తూ ఆవేశంగా అటు ఇటు తిరుగుతూ అదొక రకంగా ప్రవర్తిస్తున్నాడు అవినాష్. నువ్వు చెప్తే రక్ష నమ్ముతుందా? నమ్మదు, అస్సలు నమ్మదు అని గట్టిగా నవ్వుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా నవ్వు ఆపేసి ఆందోళనగా మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు అవినాష్. ఒకవేళ నమ్మితే, నమ్మి నాతో మాట్లాడడం మానేస్తే, నన్ను అసహ్యించుకుంటే? నో నో, అలా జరగదు అని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. రాఖీకి అవినాష్ బిహేవియర్ మొత్తం అసాధారణంగా అనిపిస్తోంది. మెంటల్ నా కొడుకులా ఉన్నాడు వీడు, మైండ్ దొబ్బిందేమో, పదరా పోదాం అన్నాడు అప్పు. అప్పు రాకీ ఇద్దరు అవినాష్ వైపు చూస్తూ ముందుకు వెళ్ళారు. అప్పు వైపు అలాగే చూస్తున్నాడు అవినాష్. అవినాష్ని గమనిస్తున్నాడు అప్పు. అవినాష్ నిన్ను చంపేస్తా నేను అన్నట్లు అప్పుకి సైగ చేస్తున్నాడు. అరే మామా, వాడేంట్రా నన్ను చంపేస్తా అంటున్నాడు, వేలుతో మెడ ఇలా అంటూ సైగ చేస్తున్నాడు. అసలే నాకు ఈ మధ్య పెళ్ళయ్యింది, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు వీడితో పెట్టుకుంటే నేను బూడిదైపోతానేమో అన్నాడు అప్పు. అప్పు, నువ్వు టెన్షన్ పడకు, వాడేమీ చేయలేడు. నేను అలా నిలదీసి అడిగేసరికి ఆన్సర్ లేక అలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు. కానీ ఒక్క విషయం మాత్రం క్లారిటీగా చెప్పవచ్చు, అవినాష్ వెనకాల ఖచ్చితంగా ఎవరో ఉన్నారు. ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో అతను ఏ పని చేయకపోయినా సరే పని చేస్తున్నాడని ప్రూఫ్తో చూపిస్తోంది అంటే ఆలోచించు. అవినాష్ చేసే ఇల్లీగల్ పనిలో చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఉండి ఉండాలి అన్నాడు రాఖీ. హొరేయ్, నువ్వు చెప్తుంటే నాకు భయమేస్తోంది. వాళ్ళతో మనకెందుకురా? నువ్వంటే బాగా డబ్బులున్నోడివి బాబు, ఎలాగైనా తప్పించుకుంటావు. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నాకు నా భార్య తప్ప ఎవ్వరూ లేరు. నాకేదన్నా అయితే నాన్సీ పిచ్చిదైపోతుందిరా అన్నాడు అప్పు. అప్పు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీకేమవుతుంది? స్పీడ్గా హాస్పిటల్ వైపు డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. రాఖీ హాస్పిటల్ నుంచి వెళ్ళేటప్పుడు అస్సలు స్పృహ లేకుండా ఉన్న రక్ష నార్మల్గా చాలా యాక్టివ్గా బిహేవ్ చేస్తూ కనిపించింది. అస్సలు స్పృహ లేకుండా పడిపోయిన రక్ష, ఒక గంట క్రితం కూడా ఎటువంటి చలనం లేకుండా ఉన్న రక్ష ఇప్పుడు ఎలా కోలుకుందో అర్థం కాలేదు. సుశీల ఆంటీ పిలిచాడు రాఖీ. రాఖీ వైపు కోపంగా చూస్తూనే వచ్చింది సుశీల. రక్షకి ఇప్పుడు ఎలా ఉంది? చూస్తుంటే ఇప్పుడు బాగానే ఉన్నట్లుంది అన్నాడు రాఖీ. తనకసలు ఫీవర్ కూడా లేదు, ఇంటికి తీసుకువెళ్ళొచ్చని డాక్టర్స్ చెప్పారు అని సుశీల ముభావంగానే సమాధానం చెప్పింది రాఖీకి. ఇదంతా రాఖీకి నార్మల్గా అనిపించట్లేదు. అనుమానంగా అక్కడ సిచ్యువేషన్ మొత్తాన్ని గమనిస్తున్నాడు. ఏంట్రా రాఖీ అలా చూస్తున్నావు? ఇప్పుడు రక్ష సేఫ్గా ఉంది కదా, ఆల్ హ్యాపీస్. వెళ్ళి తనతో మాట్లాడకుండా బయట అటు ఇటు తిరుగుతూ ఏం చూస్తున్నావు అన్నాడు అప్పు. అప్పు, నీకేమీ డౌట్ రావట్లేదా అన్నాడు రాఖీ. డౌట్ ఎందుకు, ఎవరి మీద అన్నాడు అప్పు. అప్పు, జనరల్గా జ్వరం వస్తే త్రీ డేస్ ఉంటుంది కదా అన్నాడు రాఖీ. అవును, న్యాచురల్ కదా అన్నాడు అప్పు. అస్సలు లేవలేని స్థితిలో ఉన్న అమ్మాయి సడన్గా లేచి చాలా హుషారుగా మారడం నువ్వెప్పుడైనా చూసావా అన్నాడు రాఖీ. లేదు మామా, నిజమే, నువ్వు చెప్తుంటే నాకు కూడా డౌట్ వస్తుంది. అయితే అని ఏదో ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టాడు అప్పు. సో ఇక్కడ హాస్పిటల్లో కూడా అక్కడ ఆఫీస్లో జరుగుతున్నట్లే ఏదో జరుగుతోంది. అదేంట్రా రక్షకి అలా జ్వరం వచ్చి ఇలా తగ్గిపోయింది, పైగా లేచి హుషారుగా మాట్లాడుతోంది. ఇంతకుముందు చిన్న జ్వరానికి కూడా అర్జెంటుగా తీసుకువచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. వెంటనే ఇప్పుడు డిశ్చార్జ్ ఏమిటి? అంత త్వరగా ఏం కోలుకుంది? అంటే మనం బయటికి వెళ్ళి వచ్చేలోపే రక్షకి ఎవరో ఏదో ట్రీట్మెంట్ చేశారు, అది నార్మల్ ట్రీట్మెంట్ అయ్యి ఉండదు అన్నాడు రాఖీ.
ఒరే రాకీ, నువ్వు బాగా టెన్షన్ పడుతున్నావు. డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే తెలుస్తుంది కదా. అటూ ఇటూ తిరుగుతూ ఎవరిని వెతుకుతున్నావు? నిజంగా అలాంటి ట్రీట్మెంట్ రక్షాకి ఇచ్చి ఉంటే నువ్వు వెతుకుతున్న వాళ్ళు ఇక్కడ ఇంకా ఉంటారా అన్నాడు అప్పు. నువ్వు చెప్పేది కూడా నిజమే అప్పు. కనీసం వాళ్ళు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. ఇక్కడ చూస్తే ఎవ్వరూ అనుమానాస్పదంగా కనిపించట్లేదు. ఈ హాస్పిటల్కి సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఈరోజు రివ్యూ అడిగితే హాస్పిటల్ వాళ్ళు ఇస్తారేమో, ట్రై చేద్దాం. అప్పుతో సహా డాక్టర్ క్యాబిన్ వైపు వెళ్ళాడు రాకీ. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళారు. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం? తల కూడా పైకి ఎత్తకుండా అడిగాడు డాక్టర్. హాయ్ సార్, నా పేరు రాకీ. నేను మీ దగ్గర ట్రీట్మెంట్ కోసం రాలేదు. నాకు మీ హెల్ప్ కావాలి. చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తారా? డాక్టర్ వైపు చూస్తూ అడిగాడు రాకీ. రాకీ మాటలు విని ఆశ్చర్యంగా రాకీ వైపు చూస్తూ, చూడండి, నాకు బయట చాలామంది పేషెంట్స్ ఉన్నారు. ఇలా టైం వేస్ట్ చేయొద్దు. అసలు మీరెవరు? ట్రీట్మెంట్ కోసం వచ్చినట్లు వచ్చి హెల్ప్ అడుగుతున్నారేంటి? విసుక్కుంటూ అన్నాడు డాక్టర్. ఈ హాస్పిటల్ డిఎన్ మీరే కదా? అడిగాడు రాకీ. అవును, అయితే ఏంటి? నన్ను విసిగించకుండా మీరు బయటికి వెళ్ళిపోండి. అవతల చాలామంది పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు సీరియస్గా చూస్తూ అన్నాడు డాక్టర్. ప్లీజ్ సార్, కొంచెం హెల్ప్ చేయండి. మీకు తెలియకుండా మీ హాస్పిటల్లో ఏ పని జరగదు కదా. ఈరోజు మార్నింగ్ జాయిన్ అయిన రక్షాకి ఎవరు ట్రీట్మెంట్ ఇచ్చారు? ఆ కేస్ డీల్ చేసిన డాక్టర్ ఎవరు? నేను తెలుసుకోవచ్చా? అడిగాడు రాకీ. చూడండి మిస్టర్, మీకు నేను చెప్పేది అర్థం కావట్లేదా? అయినా మా హాస్పిటల్ వివరాలు మీకెందుకు చెప్పాలి? ఇక్కడ చాలామంది డాక్టర్స్ పనిచేస్తున్నారు. ఏ పేషెంట్ని ఏ డాక్టర్ చెక్ చేస్తే ఏమిటి? వాళ్ళకి క్యూర్ అయ్యిందా లేదా? అడిగాడు డాక్టర్. క్యూర్ అయ్యింది డాక్టర్, అది చాలా త్వరగా అన్నాడు రాకీ. సో ఇప్పుడేంటి మీ ప్రాబ్లం? సార్, మాకు మీ హాస్పిటల్ సీసీ కెమెరా రివ్యూ ఈ రోజుది చూడొచ్చా? అడిగాడు రాకీ. మీరేమైనా పోలీసులా? అయినా మా హాస్పిటల్ సీసీ కెమెరా ఫుటేజ్ మీకు ఎలా చూపిస్తాము? అసలు మీకు ఏ హక్కు ఉందని ఇలా డైరెక్ట్గా వచ్చి మీరు అడిగితే మేము ఎలా ఇస్తాము? హాస్పిటల్లో ఒక పేషెంట్ జాయిన్ అయ్యింది, తనకి క్యూర్ అయి వెళ్ళిపోయింది. పోనీ మీరు నాకు ఒక విషయం చెప్పండి, మీరు తనకేమవుతారు? మీకు తనకి ఏదైనా రిలేషన్ ఉందా? అడిగాడు డాక్టర్. రిలేషన్ అంటూ ఏమీ లేదు తడబడుతూ అన్నాడు Rocky. So matter is over. ఎవరో సంబంధం లేని వాళ్ళ కోసం మీరు వచ్చి మా హాస్పిటల్ వివరాలు కనుక్కోవడం ఎంతవరకు కరెక్ట్? మేము ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? మర్యాదగా వెళ్ళిపోండి, లేకపోతే నేను సెక్యూరిటీని పిలవాల్సి వస్తుంది సీరియస్గా చెప్పాడు డాక్టర్. సారీ, మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేశాము, మళ్ళీ కలుద్దాం సార్ అంటూ రాకీ అప్పుతో సహా బయటికి నడిచాడు.
అప్పు, ఈ సిటీలో నెంబర్ వన్ పోలీస్ ఆఫీసర్ ఎవరు? అతని వివరాలు ఏమిటి? ప్రస్తుతం అతను ఊర్లో ఉన్నాడా లేదా? అర్జెంటుగా తెలుసుకోవాలరా అన్నాడు రాఖీ. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్తో మనకేం పనుందిరా అన్నాడు అప్పు. ఇందాక ఆ డాక్టర్ మనకి ఒక క్లూ ఇచ్చాడు, అర్థం కాలేదా? క్లూ ఇచ్చాడా మనకా? ఎక్కడా? అసలు మనల్ని వెళ్ళిపోమని తిడుతుంటే నీకు ఆయన ఎప్పుడు క్లూ ఇచ్చాడు? ఆశ్చర్యంగా అంటున్నాడు అప్పు. మీరేమైనా పోలీసులా మీకు మా హాస్పిటల్ వివరాలు చెప్పడానికి అని ఆ డాక్టర్ అనడం నువ్వు అబ్జర్వ్ చేయలేదా? అవును అన్నాడు. అందులో క్లూ ఏముంది? పేరుకు మాత్రమే ఇతను ఈ హాస్పిటల్ డిఎన్ అయ్యి ఉండాలి. ఇతని వెనకాల ఎవరో ఉన్నారు. వాళ్ళ పేరు చెప్పడానికి అతను భయపడుతున్నాడు. ఇది టూ మచ్ రా. ఏదో ఒక్కసారి అతనితో మాట్లాడి అతను ఈ హాస్పిటల్ డిఎన్ కాదని నువ్వెలా చెప్తావు? అప్పు, నువ్వు సరిగ్గా గమనించలేదు. అతనిని నేను మీరే కదా ఈ హాస్పిటల్ డిఎన్ అని అడిగినప్పుడు నోటితో అవును అని సమాధానం చెప్తూ కింద నుంచి కాళ్లతో టచ్ చేసి కాదు అన్నట్లు సైగ చేస్తున్నాడు. అవునా? అయితే ఆ రూమ్లో ఎవరూ లేరు కదరా, డైరెక్ట్గా మనతోనే మాట్లాడొచ్చు కదా. అప్పు, కాస్తైనా బ్రెయిన్ వాడు. ఆ రూములో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇక్కడ జరిగే ప్రతిదీ ఎవరో ఎక్కడి నుంచో చూస్తున్నారు. తెలుసుకుందాం, అసలు జరిగేది ఏమిటో తెలుసుకుందాం. ఈ డాక్టర్ మనకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. కానీ అతను ఒంటరిగా ఉన్నప్పుడు మనం వెళ్ళి కలవాలి, మాట్లాడాలి. పోనీ నేను ఒక పని చేయనా? ఈ రోజంతా ఈ హాస్పిటల్ దగ్గరే ఉంటాను. అతను బయటికి రాగానే నీకు కాల్ చేయనా? వద్దు అప్పు, నువ్వు ఇక్కడ ఉన్నా సీసీ కెమెరాలో నిన్ను చూస్తారు కదా. ఆల్రెడీ మనమిద్దరం వెళ్ళి డాక్టర్తో మాట్లాడడం కూడా చూసే ఉంటారు. మన వల్ల అతనికి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. పైగా నీకు అవినాష్ వార్నింగ్ ఇచ్చాడు. వాడిని చూస్తే సైకోలాగా ఉన్నాడు. నువ్వు ఒంటరిగా ఎక్కడా ఉండొద్దు, నాతోనే ఉండు. సరే పదరా. ఉదయం నాన్సీ ఫోన్ చేసి చెప్పకుండా వచ్చేశానని గోల చేసింది. ఇంటికి వెళ్దాం. అప్పు, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఒక్కసారి రక్ష దగ్గరికి వెళ్ళొస్తాను. తనకి ఎలా ఉందో ఏంటో, ఈ అవినాష్ ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. రక్షావాడిని గుడ్డిగా నమ్ముతోంది. సుశీల ఆంటీ కొడుకు మీద ప్రేమతో నేను చెప్పేది నమ్మట్లేదు. వాళ్ళ ఇద్దరికీ కూడా అవినాష్ నుంచి ప్రమాదం ఉందని నాకు అర్థమవుతుంది. ఒకప్పుడు కార్తీక్ మనకు చెప్పింది నిజం, కానీ కార్తీక్ మాటలు మనం నమ్మలేదు. ఒక్కసారి కార్తీక్ని కూడా కలిసి మాట్లాడాలి అన్నాడు రాకీ.
అవునరా, కార్తీక్ మనకి చెప్పడానికి చాలా ట్రై చేశాడు. అవినాష్ మీద కార్తీక్కి ఎందుకు డౌట్ వచ్చిందో తెలుసుకోవాలి అన్నాడు అప్పు. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ బైక్ మీద ఇంటి వరకు వెళ్ళారు. అస్సలు స్పృహ లేకుండా పడిపోయిన రక్ష ఉన్నట్లుండి అలా ఎలా లేచి కూర్చుంది? అవినాష్ మీద రాఖీ అనుమానం నిజమేనా? అవినాష్ తన గురించి రాఖీ, అప్పు ఎంక్వైరీ చేస్తున్నారని ఎందుకు అంత భయపడుతున్నాడు? అసలు ఏం దాచడానికి ప్రయత్నిస్తున్నాడు? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.